హాయ్ అండి, అందరికీ నమస్కారం. చపాతీలోకైనా రైస్లోకైనా ఎంతో రుచిగా ఉండే తోటకూర ఉల్లికారం అయితే ఈరోజు మనం ప్రిపేర్ చేద్దామండి. నిజంగా ఈ కర్రీ ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. ఇంట్లో ఆకుకూరలు నచ్చని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. ఈ రెసిపీ కోసం మనం ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక పెద్ద ఉల్లిపాయ, అలాగే ఒక చిన్న వెల్లుల్లిపాయను, రుచికి సరిపడినంత కారం, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మనం మెత్తగా ఈ విధంగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది వాటర్ లైట్గా యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలండి. దీనిని పక్కన పెట్టి మనం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు. ఇందులో ఎండుమిర్చి కానీ వెల్లుల్లి కానీ వేయనవసరం లేదండి. మనకి నాలుగు వేసిన తర్వాత లైట్గా కరివేపాకు కూడా వేసుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకుని ఉంచిన ఉల్లి పేస్ట్ ఉంది కదా, ఆ ఉల్లి పేస్ట్ని అయితే మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ ఉల్లి వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గి ఆయిల్ పైకి తేలుతుంది అనుకున్నప్పుడు చిన్నవైతే రెండు, పెద్దదైతే ఒకటి తోటకూర కట్టని బాగా చిన్న చిన్న ముక్కల్లో అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. తోటకూర అయితే ఇది మొత్తం బాగా వేగి పైకి ఆయిల్ వచ్చింది అనుకున్నప్పుడే వేయాలన్నమాట. మనం దీనిలో ఎలాంటి వాటర్ యాడ్ చేయం కాబట్టి బాగా మగ్గనిచ్చుకోవాలండి ఇప్పుడే, లేదంటే మనకి ఉల్లిపాయ అనేది పచ్చిగా అనిపిస్తుంది. ఇప్పుడంతా మగ్గిపోయిన తర్వాత తోటకూర మొత్తాన్ని దీనిలో వేసేసుకుని మంట అయితే హైలో ఉంచుకుని తోటకూర మొత్తం మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మంటను మనం సిమ్లో ఉంచుకోవాలి. దీనిలోకి మనకి నచ్చితే ఒక టమాటా కూడా యాడ్ చేసుకోవచ్చండి. టమాటా యాడ్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. టమాటా కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని మూత పెట్టుకుని మగ్గనిచ్చుకోవాలి. బాగా మగ్గుతుంది అనుకున్నప్పుడు లైట్గా రెండు స్పూన్లు వాటర్ వేస్తే మనకి సరిపోతుందండి. అంతకు మించి దీనిలోకి వాటర్ అనేది యాడ్ చేయని అవసరం లేదు. చూసారు కదా, ఈ విధంగా రెండు స్పూన్ల వాటర్ వేసుకుని బాగా కలుపుకొని సిమ్లో ఉంచుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్లో ఖచ్చితంగా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా తీసుకోదు ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి. అంతేనండి, వేడివేడి రైస్లో కానీ చపాతీలో కానీ అదిరిపోయే తోటకూర ఉల్లికారం రెడీ అండి.